పూర్ మున్సిపాలిటీలో 13వ వార్డుకి కౌన్సిలర్గా ముఖ్యంగా మన కాలనీకి ఎన్నో సేవలు అందించారు. అభివృద్ధి కార్య మన కౌన్సిలర్ శ్రీమతి లావణ్య శశిరెడ్డి గారికి, అదేవిధంగా శశిధర్ రెడ్డి గారికి స్వాగతం అండి.
అమరేంద్ర గారు, రత్నం గారు, కాళీప్రసాద్ గారు, భూపాల్ రెడ్డి గారు, విశ్వేశ్వరరావు కిల్లే గారు, వేణుగోపాలరావు గారు, నాగేశ్వరరావు గారు, టి రాజిరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా స్టేజ్ మీదకి వచ్చి సన్మాన గ్రహీతలకి గజమాలతో సత్కరించవలసిందిగా కోరుచున్నామండి.
ఇగో ఒక్కసారి ఫోటోలో పట్టకపోతే మళ్ళీ ఒకసారి కూడా నెక్స్ట్ ఫోటో, ఒక్క ఫోటోలో పడదు కదా, మళ్ళీ ఒకసారి కూడా చేస్తాం మనమే కాబట్టి. మనం
సన్మానం చేయాల్సిందిగా కోరుచున్నామండి.
మీరు ఇద్దరు ఇట్లా నించోండి, మీరు ఇట్లా నించొని ఫోటో తీయండి.
అదేవిధంగా
పిలుస్తాను పేర్లు, నెక్స్ట్ బ్యాచ్ కూడా రెడీ ఉండండి. అదే ఫోటో అని చెప్పారు.
ఎవరి పేరు పిలవలేదని అనుకోవద్దండి, అందరూ రావాల్సిందే. ఇక్కడ మనకి ఇది స్టేజ్ మీద ఉండడం వల్ల మనకి ఎవరెవరు ఉన్నారో కొంచెం రికగ్నైజేషన్ కష్టం అవుతుంది కాబట్టి ఎవరిని కూడా మీరు ఏమనుకోవద్దండి. అందరూ కూడా పేరు పేరున పిలుస్తున్నాం అనుకుని మీరు మీ ఇండివిజువల్గా వచ్చేసేయండి, వాలంటరీగా, అన్యదా భావించవద్దండి ఎవరు కూడా. ఇండివిజువల్ శాల్వాస్.
ఆత్మీయ సమ్మేళన మల్లారెడ్డి కాలనీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఆత్మీయ సమ్మేళన ఒక పదవి పోయినాక పిలిచి సన్మానం చేస్తున్నారంటే అది ఎంతో సంతోషకరం మాకు. ఎందుకంటే మేము వాళ్ళు ఇచ్చిన అవకాశాన్ని మేము కంపల్సరీ అంతా వాడినాము. ఎందుకంటే అన్ని పనులు చేసినాము అనుకుంటున్నా, ఇంకేది చేసినా కానీ చేయగలుగుతాం మేము. ఎందుకంటే మా ఇప్పుడు ఉన్న కాటసీనన్నతోని చేపించగలుగుతామని మేము అనుకుంటున్నాం. మా ప్రభుత్వం ఉంది, కంపల్సరీ చేపిస్తా. ప్రభుత్వం లేనప్పుడే చేపించినా ఇప్పుడు కంపల్సరీ చేపిస్తా అని ప్రతి ఒక్కటి ఏదైనా చిన్న విషయమైనా ఏదైనా నా దగ్గర దృష్టికి తేవాలని నేను కోరుతున్నా. ప్రతి మల్లారెడ్డి కాలనీ ప్రతి ఒక్క సభ్యులకు ప్రతి 11 అపార్ట్మెంట్లు ఉన్నాయి. 11 అపార్ట్మెంట్ సభ్యులకు అలా సొసైటీలకు ప్లస్ ఇంటింటికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన నా 5 సంవత్సరాల కింద ఓటేసి గెలిపించారు.
అందుకనే ప్రతి ఒక్కటి వర్క్ చేసినాం. ఇప్పుడు నా ఎంత సహాయశక్తులతో చేసినామంటే అంత. ఒక సొసైటీ ఆఫీస్ లేకుంటే సొంత నిధులతో 15 లక్షలతో కట్టించినాం. ప్లస్ ఈ మున్సిపాలిటీ ఫండు తక్కువ వస్తుందని కొన్ని 2 రోడ్లు జెన్సెస్ మా సారు జైపాల్ రెడ్డి సార్ను అడగంగానే, ఆ రెడ్డి ఇట్లా మా కాలనీ ఇట్లా ఇబ్బంది పడుతున్నారు సార్ జనాలు, 2 రోడ్లు వేయండి సార్ అంటే కంపల్సరీ వేస్తారు రెడ్డి అని ఆయన జైపాల్ రెడ్డి సార్కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే కాలనీకి ఆనుకొని జెన్సెస్ స్కూల్ ఉండుడు మా అదృష్టం అనుకుంటున్నా. ఎందుకంటే మాకు కూడా ఎంతో డెవలప్ అయినట్టు ఆ స్కూల్ అచ్చుట్లా అది ముందు ముందు ఇంకా ఎంతో అభివృద్ధి చెందాలని ఈ స్కూలు జైపాల్ రెడ్డి సార్తోనే సహా ప్లస్ మా కాలనీ అందరికీ ఒక ప్రతి మాకు సహకరించిన అధికారులైనా మా మున్సిపాలిటీలో ఏది ప్రతి ఒక్క కింది నుంచి పైదాకా అధికారులకు ప్రత్యేకంగా నేను కృతజ్ఞత తెలుపుకున్నా. ఎందుకంటే ప్రతి ఒక్క చిన్న నుంచి పెద్దదాకా ఏదైనా కానీ ఒక డ్రైనేజ్ సిస్టము ఏదైనా ఫోన్ చేయగానే వచ్చి చేసినందుకు వాళ్ళ మా వర్కర్లకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు చేసి చేయంగానే మా అన్న అయిపోయిందన్న అని చేస్తాడు. ఇప్పుడు ఇంతకుముందు రాజన్న చెప్పిండు 4 రోజులు పడుతుందని చెప్పిండట. నేను ఫోన్ చేస్తే అదే గంటలో చేసిపోయిందంటే నాకు చాలా సంతోషకరం ఉంది. వీళ్ళు అందరు చెప్పుట్లా ప్రతి ఒక్కటి మీ ఎంబడుండి నేను ఇంకా చేపిస్తా అని అనుకుంటున్నా. ఏదైనా కానీ మీ ఆశీర్వాదం ఉన్నందుకు నాకు ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
మాకు చాలా గర్వంగా ఉంది. మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఇంతకు ముందు చెప్పినట్టుగా 10 సంవత్సరాల క్రితం కాలనీ ఎలా ఉంది, అలాగే ముందుగా కాటా శ్రీనన్న గురించి చెప్పుకుంటే ఆ అన్న ద్వారానే మేము ఇక్కడికి వచ్చి 2015 సంవత్సరంలో వచ్చినాము. 5 సంవత్సరాలు ఇంట్లో ఉన్న తర్వాత అవకాశం కౌన్సిలర్గా అమీన్పూర్ మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ నుంచి మున్సిపాలిటీగా మారినప్పుడు కొత్తగా మాకు బీఫామ్ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ నుంచి శ్రీనన్న మమ్మల్ని గ్రహించి బీఫామ్ ఇవ్వడం జరిగింది. అప్పుడు మనం అధికారంలో లేకపోయినా, కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకపోయినా కూడా 13th ward ప్రజలందరూ కూడా మా వెన్నంటి ఉండి మమ్మల్ని నడిపించి మమ్మల్ని అందరూ కలిసి ఎన్నుకున్నారు. అందుకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు. మేము మల్లారెడ్డి గెలిచిన వెంటనే కూడా మొదటగా చేసిన పని ఏంటంటే మల్లారెడ్డి కాలనీకి సొసైటీ రూమ్ ఎప్పుడైతే మాట ఇచ్చినామో ప్రచారంలో భాగంగా మల్లారెడ్డి సొసైటీ రూమ్ను 15 లక్షలు సొంత నిధులతో నిర్మించడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క రోడ్డు కానీ చిన్న చిన్న రోడ్లైనా డ్రైనేజీ సమస్యలు ఏ సమస్యలు మా దృష్టికి వచ్చినా రాకపోయినా మేమున్న 5 సంవత్సరాలలో పనులన్నీ కంప్లీట్ చేసినామని అనుకుంటున్నాము. ఇంకేమైనా మిగిలిన్నా కూడా ఆ పనులు మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా నెరవేరుస్తాము. ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Thank you అన్న.
Thank you.
లో గెలిచారు అంటే ఒక తెలంగాణలో గెలిచినా కూడా అన్నయ్య కాంగ్రెస్ పార్టీలో ఉండి గెలిచారంటే ఆయన నమ్మకం, ఆయన చేసిన మంచి పనులు. ఆయన తెలంగాణ కమిటీలో ఉన్నా కూడా, ఆయన కాంగ్రెస్లో ఉండి కూడా ఎక్కడ దరవకుండా, ఎక్కడ భయపడకుండా ఆయన ఏం చేయాలనుకున్నారు అన్నీ మంచిగా చేశారు. యాక్చువల్లీ ఈ మన కాలనీలో I mean Telangana, BJP, Congress అన్ని గ్రూప్స్ వాళ్ళు ఉన్నారు. అయినా కూడా ఏ పార్టీ వాళ్ళు ఫోన్ చేశారు ఎవరు అనేది సంబంధం లేకుండా అది మా వాళ్ళు, నా కాలనీ, నా జనాభా అన్నట్టు ప్రతిదీ కూడా చాలా ఇనిషియేటివ్గా తీసుకొని మంచిగా పనిచేశారు. I'm sorry, thanks LADS అన్న. ఇంకా యాక్చువల్లీ నేను చెప్పాలంటే నేను టోటల్లీ తెలంగాణ, I mean ఏమంటే కేసీఆర్ పార్టీ 100%. ఎందుకంటే నేను చదువుకున్నప్పుడు అది కాంగ్రెస్ ఉండేది. యాజ్ ఎంబీఏ నేను 2009లో చదువుకున్నప్పుడు అది కేసీఆర్ ఎంత కష్టపడ్డారు తెలంగాణ తీసుకురావడానికి అనేది నేను చాలా ఇనిషియేట్ తీసుకొని I'm a big fan of KCR as a party. మగర్ మన మల్లారెడ్డి కాలనీలో I'm big fan of Shashi అన్న. ఎందుకంటే ఇక్కడ నాకు పార్టీ ముఖ్యం కాదు, చేసిన పని అది ఏ పార్టీ అనేది ముఖ్యం కాదు, ఆ పని చేసిన విధానం, ఆయన ఏ పార్టీలో ఉన్నందుకు కూడా మాకు సంబంధం లేదు. ఆయన చేసిన పని ప్రజలకు ఎంత మంచి మెసేజ్ ఇచ్చారు, ఎంత మంచి వాళ్ళు హెల్ప్ చేశారు అనేది ఇంపార్టెంట్. నెక్స్ట్ కూడా అన్న మీరు రావాలని కోరుకుంటున్నాను, ఇంకా పైన ఇంకా ఎదగాలని చూస్తున్నాను. మన మల్లారెడ్డి కాలనీ నెక్స్ట్ హైటెక్ సిటీ అవ్వాలని కోరుకుంటున్నాను. Thanks ఎలా.
సొంత నిధులే కాకుండా బయట వాళ్ళను ఒక స్కూల్ను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే ఆయన మీద గౌరవమో కాలనీ మీద గౌరవమో 2-3 రోడ్లు కూడా చేయడం జరిగింది. ఒక ప్రభుత్వంతో
ఏం కట్ చేస్తాను.
ప్రభుత్వ సహకారంతో కాకుండా సొంతంగా పర్సనల్గా పనిచేసే కమిట్మెంట్ ఉన్న నాయకుడు శశిధర్ రెడ్డి.
సరే, అంటే కాలనీ పరంగా 5 ఏళ్లలో ఓవరాల్గా ఆయన ఏం చేసిండు, ఈ కాలనీ తరపున మీరేం చెప్తారండి?
మా కాలనీలో ఎన్ని చేయాలనో అని చేసిండు. మా కాలనీ ఇంకో పని లేదు, 2 రోడ్లు ఉన్నాయి. ఆ 2 రోడ్లు కూడా కొందరు ఇబ్బంది పెట్టుతో కొంచెం ఆగుతుంది, అది ఎవరు ఆగినా ఆగదు. రెండే రోడ్లు ఉన్నాయి, డ్రైనేజ్ ఉన్నాయి. ఆ 2 రోడ్లు కూడా కంప్లీట్ చేస్తాడు. అదే నేను అందరి బాధ్యత ఆయన బాధ్యత చేసి చెప్తాం. ఓకే.
చెప్పండి కాలనీ పరంగా.
హలో, మల్లారెడ్డి నగర్ కాలనీ 13వ వార్డులో ఒక భాగమైన మల్లారెడ్డి కాలనీని గత 5 సంవత్సరాలలో లావణ్య శశిధర్ రెడ్డి గారు ఫస్ట్ టైం ఎన్నుకున్నారు.
ఓకే.
మా కాలనీ వాసులందరూ ఎంబడి ఉండి ఎన్నుకొని మా కాలనీలో ఒక ఆడపడుచును చూసినట్టు ఆమె చూశారు, ఆడపడుచును చూసినట్టు ఆమె చూశారు. ఆమె అనుకున్నట్టుగా కాలనీ మొత్తం మిగతా కాలనీలతో పోటీపడి ఎదిగింది కాలనీ.
రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, సొసైటీ ఆఫీసులు కానీ, వాళ్ళకు ఒకవేళ గవర్నమెంట్ నుంచి ఫండ్ రాకపోయినా సొంత డబ్బులు ఖర్చు పెట్టైనా కట్టించారు. అనుకున్న మాట నిలబెట్టుకున్నారు వాళ్ళు. కాలనీ వాసులు కూడా అందరూ వాళ్ళు ఎంబడి తోడుగా ఉంటారు ఎప్పుడు. ఇది ఇట్లాగే కొనసాగాలని మేము ఎప్పుడు కోరుకుంటున్నాం. Thank you.
Okay సరే.
అందరికీ ధన్యవాదాలు. ఈరోజు మా మల్లారెడ్డి కాలనీ 13 వార్డ్ ఫస్ట్ కౌన్సిలర్ లావణ్య శశిధర్ రెడ్డి గారిని ఆత్మీయ సమ్మేళనం జరిగింది. సో అందరూ స్వచ్ఛందంగా వచ్చి కృతజ్ఞతలు తెలిపారు. సో మా కాలనీలో బేసిక్ నీడ్స్ కూడా ఏం లేకుండే, అంటే ఈవెన్ స్ట్రీట్ లైట్లు కూడా లేకుండే, రోడ్లు డ్రైనేజ్లు ఏం లేకుండే. సో అన్నిటినీ మా కాలనీ మొత్తం రూపురేఖలను అన్నిటినీ మార్చేసి, సో మేము కూడా ఒక కాలనీ పేరు మల్లారెడ్డి కాలనీ అని ఎవరికి తెలియకపోతుండే, అలాంటిది మాకు కమ్యూనిటీ హాలు, కమాన్ ఇవన్నీ ఇచ్చి, సో అందరికీ లైక్ శశన్నకి, లావణ్య శశిధర్ రెడ్డి గారికి కాలనీ అందరి తరపున ధన్యవాదాలు. సో మీరు ఇంకా మంచి పదవులు అనుభవించాలి. సో మా సపోర్ట్, కాలనీ సపోర్ట్ ఎప్పుడూ మీకు ఇలాగే ఉంటుందని తెలియజేస్తూ ముగిస్తున్నా.
సో 5 ఏళ్లలో మీకు అంటే ఎట్లా అనిపించింది మీకు ఆయన టోటల్గా ఓవరాల్గా?
ఆయన ఎప్పుడు అసలు ఎప్పుడు పడుకుంటుండో ఎప్పుడు లేస్తుండో కూడా తెలియదు మాకైతే. మీకు తెలుసు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ల లైఫ్ తెలుసు, అంతకంటే ఎక్కువ మరి. సో పొలిటికల్ ఇంజనీర్ అంటే సో చాలా అందరికీ ఫోన్ చేస్తే ఇమీడియట్ రెస్పాన్స్. ఇప్పుడు శశన్న నంబర్ లేని 13 వార్డు మొత్తంలో శశన్న నంబర్ లేని మనిషి ఎవరైతే ఉండరు నాకు తెలుసు. సో అలాగే శశన్న మంచి పదవులు అనుభవించాలి, ఇలాగే మాకందరికీ సేవ చేస్తూ ఉండాలని కోరుకుంటూ డెఫినెట్గా అందరూ శశన్నతోని ఉంటాము.
ముందు ముందు ఎట్లా మీ సహకారం ఎట్లుంటుంది అన్న?
పదవులకు అతీతంగానండి, పదవులకు అతీతంగా.
Thank you.
ఓకే.
డిజాస్టర్ రెస్పాన్స్ సిస్టమ్ అని చెప్పేసి మనం అమెరికాలో చూస్తూ ఉంటాం. గ్రీవియన్స్ రెస్పాన్స్ సిస్టమ్ అని చెప్పేసి మల్లారెడ్డి నగర్ కాలనీలో చూశాను. అంటే గ్రీవియన్స్ రెస్పాన్స్ సిస్టమ్ అంటే ఒక మనిషి బాధలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా సిస్టమ్ వచ్చి అది మనిషిని అర్థం చేసుకొని ప్రాబ్లమ్ ఇస్తుంది, ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో అనమాట. కానీ అదే గ్రీవియన్స్ రెస్పాన్స్ సిస్టమ్ మనిషి రూపాన్ని ధరిస్తే శశిధర్ రెడ్డి అన్న ఇక్కడ క్లియర్గా చెప్పాలంటే, ఎందుకంటే అది మా కాలనీ మేము చూసాము 2011 ఒక కామన్ మ్యాన్గా మాట్లాడుతున్నాను. 2011 నుంచి వచ్చిన సమస్యలను కానీ ప్రాబ్లమ్స్ని కానీ చూస్తే కనుక ప్రతి సమస్యని ఒక పథకం ప్రకారంగా, ఒక ప్లానింగ్ ప్రకారంగా, ఒక అర్థం చేసుకునే విధానంగా అన్ని డైమెన్షన్స్ ఆలోచించి ఎవరిని నొప్పించకుండా ఎవరిని ఒప్పించకుండా చాలా క్లియర్గా చాకచక్యంగా చేసిన వ్యక్తి శశిధర్ రెడ్డి అన్న. ఇక్కడ మాకు పార్టీలతో సంబంధం లేదు, అలాగని చెప్పేసి ఎటువంటి పొలిటికల్ డిజార్డర్స్తో సంబంధం లేదు. మాకు ఇక్కడ కావాల్సింది మనిషి ప్రవర్తన, పరిపక్వత, ఇవన్నీ శశిధర్ రెడ్డిలో ఉన్నాయి. ఇక్కడ మేము చూసుకుంటే కనుక మా మల్లారెడ్డి కాలనీ అనేది చాలా చిన్న కాలనీ, అంటే పెద్దది చిన్నది మీడియం సైజ్ కాలనీ. ఇక్కడ అన్ని రకాల మనుషులు, అన్ని రకాల పీపుల్ ఉన్నారు. ఇక్కడ mostly educated and average above living people ఉన్నారు. ఈ పీపుల్ని సండే ఈవినింగ్ ఇంతమందిని స్వచ్ఛంగా గ్యాదర్ అవ్వడం అనేది ఇది సెల్ఫ్గా జరిగింది. సాధారణంగా పొలిటికల్ పార్టీస్ మ్యాండేట్ ఎట్లుంటుందంటే 50 మందిని తీసుకురా, 100 మందిని తీసుకురా, 200 మందిని తీసుకురా, సిస్టమ్ ఒకటి ఉంటుంటుంది. అలా కాకుండా మాకు మేముగా అన్న రిటైర్ అయిన తర్వాత కూడా అది మాకు మేముగా స్వచ్ఛంగా చేయడం అనేది ఇది మాలోంచి వచ్చింది. ఇది మాలో ఎలా వచ్చిందంటే ఒక మనిషి మీద అభిమానంతో వచ్చిందనమాట. సో శశిధర్ రెడ్డి అన్న ఇలాగే ముందుకెళ్తూ అందరి అభిమానాన్ని చూరగొనుకుంటూ ఇంకా ఇంకా ఇంతింతై పట్టుడింతై ఇంకా పైకి వెళ్ళాలి, ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ మ్యాండేట్ మా మల్లారెడ్డి నగర్ కాలనీ ప్రజలందరి తరపు నుంచి కూడా వన్స్ అగైన్ ఇద్దరికి, దంపతులిద్దరికి కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. And thank you very.
మన మల్లారెడ్డి కాలనీలో మన 13వ వార్డుకి తొలి కౌన్సిలర్ అయినటువంటి శ్రీమతి లావణ్య శశిధర్ రెడ్డి గారిని సన్మానించుకోవడం జరిగింది. వారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటికి కూడా మన కాలనీ తరపున కృతజ్ఞతాపూర్వకం జరుపుకోబడింది. ఈ వారి యొక్క 5 సంవత్సరాల టెన్యూర్లో మన కాలనీకి ఒక కమ్యూనిటీ హాల్ని, అదేవిధంగా ప్రతి రోడ్డుకి గల్లీలో కూడా వారు సీసీ రోడ్లు వేయడం జరిగింది. అదేవిధంగా మన కాలనీలో ఉన్నటువంటి ప్రతి రోడ్డుకి కూడా, ప్రతి ఇంటికి కూడా సెంట్రల్ డ్రైనేజ్ సిస్టమ్ కల్పించి డ్రైనేజ్ వాటర్ని ఏ విధమైనటువంటి ప్రాబ్లం లేకుండా, వర్షాలు వచ్చినా కూడా, వరదలు వచ్చినా కూడా ఏ విధమైనటువంటి ప్రాబ్లం లేకుండా ఆ సమస్యల్ని వారు పరిష్కరించారు. అదేవిధంగా మన కాలనీలో కొన్ని సంవత్సరాల పాటు అప్రస్తుతంగా ఉన్నటువంటి కొన్ని సమస్యలను కూడా వారు పరిష్కరించారు. అదేవిధంగా అన్న ఇప్పుడే మనకి జరిగినటువంటి సన్మాన సభలో ఒక విషయం చెప్పారు. మన కాలనీలో ఉన్నటువంటి ఒక స్థలానికి దానిలో మనం ఏ విధమైనటువంటి అవకాశం ఉన్నటువంటి ఏ విధమైనటువంటి పార్కు కానీ లేదా దేవాలయం కానీ దేనికైనా మనం దాన్ని ఉపయోగించుకోవడానికి ఉపయోగించుకుంటే దాని అన్న కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారి సహాయ సహకారాలతో మనం ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా చేసుకుంటామని మేము కోరుకుంటున్నాము. శశిధర్ రెడ్డి అన్న, మీరు ఏ పార్టీలో ఉండండి, ఎక్కడ ఉండండి, ఏ విధంగా ఉండండి, మాకు సంబంధం లేదన్న. మా కాలనీ తరపున మిమ్మల్ని ఎప్పుడూ కూడా మేము ఆదరిస్తూనే ఉంటాము. మా కాలనీలో ఒక సభ్యుడి కింద మిమ్మల్ని మేము తీసుకున్నాము. అదేవిధంగా మిమ్మల్ని ఎప్పుడూ కూడా మేము అదే ఆదరంగా ఇస్తామని చెప్తున్నాము. మా సహకారము ఆయన పదవిలో ఉన్నా, పదవిలో లేకపోయినా, పదవులకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా మా కాలనీ తరపున ఎప్పుడూ కూడా మా సహాయ సహకారాలు అందిస్తామండి. ఆయన ఏ విధంగా ఏ పదవుల్లో ఉండని, ఏ విధంగా ఎక్కడైనా ఉండని చేస్తాము. ఆయన ఎందుకంటే మాకు పిలిస్తే పిలిస్తే పలికే విధంగా ఉంటున్నారు. ఎప్పుడు కావాలన్నా మా కాలనీలో ఈ సమస్య ఉందన్నా అంటే ముందుగా వచ్చి ఆ సమస్యను పరిష్కరించడం, దానికి ఏదో విధంగా ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళి ఆ సమస్యను పరిష్కరించి చేస్తారు. కాబట్టి అదేవిధంగా మా కాలనీ వారు కూడా ఆయనకి ఏ సమయంలో ఏ విధంగా కావాలంటే ఆ విధంగా మేము సహాయ సహకారాలు అందిస్తామని మేము ఇప్పుడు సభాపూర్వకంగా అందరికీ తెలియజేస్తున్నామండి. Thank you.
ఈరోజు మనం మల్లారెడ్డి నగర్ కాలనీలో మన తొలి 13వ వార్డు కౌన్సిలర్ శ్రీ లావణ్య శశిధర్ రెడ్డి గారి ఆత్మీయ సమ్మేళనం జరిగింది. మనకి అందరికీ తెలుసు మన కాలనీ ఎలా ఉండేదని చెప్పి, ఎటువంటి వసతులు ఉండేవని చెప్పేసి. కానీ లావణ్య శశిధర్ రెడ్డి గారు పదవి చేపట్టిన తర్వాత మొత్తం కాలనీ రూపురేఖలనే మార్చేశారు. కాలనీలో ఉన్న ప్రతి వీధిని సిమెంట్ రోడ్డుతోటి, సెంట్రల్ డ్రైనేజ్ తోటి, లైటింగ్ సిస్టమ్ తోటి అన్నిటినీ చేశారు. అలాగే ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా ఎటువంటి ఎవరు ఏంటి అని చూడకుండా ప్రతి ఒక్కరికి ఆయన తన సహకారాలు అందించి సమస్యను పరిష్కరించడం జరిగింది. ఈయన ఇలాగే మరిన్ని పదవులు అధిరోహించాలని చెప్పి మన మల్లారెడ్డి నగర్ కాలనీ తరఫున.